karkataka rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మనం చాలా శ్రమించి కష్టపడి పని చేస్తున్నాము, కానీ గుర్తింపు మాత్రం అంతంత మాత్రంగానే ఉంది. ఎవ్వరూ మనల్ని గుర్తించడం లేదు, అభిమానించట్లేదు, ప్రోత్సహించట్లేదు అన్న నేపథ్యంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. చిన్నపాటి చిగురాకైతే వికసిస్తుంది. మనం ఆశిస్తున్నటువంటి ఏవైతే కొన్ని మాటలు ఉన్నాయో అవి చెవున పడే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. దూర ప్రాంతాల నుండి విశేషమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. వివాహ ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. చేదాకా వచ్చినటువంటి కొన్ని సంబంధాలు చేజారే విధంగా ఉంది, జాగ్రత్త వహించండి. ఉద్యోగ ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఏర్పడవచ్చు, జాగ్రత్త వహించండి. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. రైతుల కాలం అనుకూలంగా ఉంది. పెట్టినటువంటి పెట్టుబడులకి, చేసినటువంటి కష్టానికి మంచి ప్రతిఫలం అయితే దక్కబోతోంది. ప్రభుత్వం తరపు నుంచి మాత్రం ఏమాత్రం సహాయాన్ని ఆశించద్దు. ప్రయోజనాలు మాత్రం శూన్యంగా ఉంటాయి. సాధ్యమైనంత వరకు మనం మన నేలను మనం నమ్ముకోగలిగితే దాని ద్వారానే మనకు అన్ని ఏర్పడతాయన్న విషయాన్ని గ్రహించండి. వస్తుంటారు, కొంతమంది పోతుంటారు, వాళ్లతో పాటు మన భవిష్యత్ ఏం పోదు. ఈ విషయాన్ని గ్రహించండి. కొంతమంది వచ్చినప్పుడు మనకు బాగుంటుంది, కొంతమంది వెళ్ళిపోతేనే కొన్ని విషయాలు ముడిపడతాయి, బాగుంటాయి. ఇది గ్రహించి మెలగగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. నూతన కార్యక్రమాల పట్ల, సంఘసేవా కార్యక్రమాల పట్ల, ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల, ప్రవచనాల పట్ల ఆకర్షితులవుతారు. కొంతమందిని స్ఫూర్తిగా తీసుకొని మీరు ముందడుగు వేయటం అనేది ఏర్పడుతుంది. మనకన్నా వయసులో చాలా చిన్నవాళ్ళైనప్పటికీ వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలను చూసి, వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలను చూసి చాలా మురుసుకుంటారు. వాళ్ళకిలాగా మనం ఎందుకు చేయలేకపోతున్నాము, మనం ఎందుకు తరచుగా నిరాశకి నిస్పృహకి బానిసలవుతున్నాము అన్న నేపథ్యంలో మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి గాని, మిమ్మల్ని మీరు విజయపథంలో నడిపించుకోవడానికి గాని ఎంతో కొంత శ్రమించే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా ఏర్పడుతున్నటువంటి సమస్యల నుంచి బయటపడడానికి గాను కాస్తంత శ్రమించాల్సి ఉంటుంది. మనకి పరిచయం లేని వ్యక్తులతోటి పరిచయాలు పెంచుకొని వాళ్ళ ద్వారా రికమెండేషన్ చేయించి ఈ యొక్క పరిస్థితుల నుంచి బయటపడటం అనేది ఏర్పడుతుంది. నూతన కార్యక్రమాల పట్ల, సంఘసేవా కార్యక్రమాల పట్ల, ఆధ్యాత్మిక ప్రవచనాల పట్ల ఆకర్షితులవుతారు. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. నూతన గృహ ప్రవేశానికి సంబంధించి, శంకుస్థాపనకి సంబంధించి కొన్ని ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ విషయంలో జాగ్రత్త వహించండి. అతిగా ఆత్మవిశ్వాసం ఉన్నా కూడా దెబ్బతింటాము. అసలు ఆత్మవిశ్వాసమే లేకపోయినా కూడా దెబ్బతింటాము. ఎంతవరకు మనం కష్టపడి చదివామో అంత మాత్రం మనం రాయగలిగి అందులో విజయం సాధించగలిగితే చాలు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఈ వారం karkataka rasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. సర్వరక్ష చూర్ణం, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించి శివపార్వతుల కళ్యాణం జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.